V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ తన ప్రాణాలను సైతం అర్పించిన మహనీయుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు అని జనసేన పార్టీ నాయకులు కొనియాడారు. తెనాలి బోసు రోడ్లోని జనసేన కార్యాలయంలో వంగవీటి మోహన్ రంగా 35వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. Janasena party PSC chairman Nadendla Manohar సతీమణి డాక్టర్ మనోహరం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. తొలుత వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రంగా ఆశయ సిద్ధికై కృషి చేస్తున్న పవన్ కళ్యాణ్కు అండగా ఉందామని మనోహరం పిలుపునిచ్చారు. తెనాలిలో నాదెండ్ల మనోహర్ను గెలిపించుకొని రంగా కన్న కలలను సాకారం చేద్దామన్నారు జనసేన నాయకులు. ఈ కార్యక్రమంలో తెనాలి నియోజకవర్గ ఆర్గనైజింగ్ సెక్రటరీ పసుపులేటి మురళీకృష్ణ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బండారు రవికాంత్, జిల్లా ఉపాధ్యక్షులు ఇస్మాయిల్ బేగ్, జనసేన నాయకులు హరిదాస్ గౌరీశంకర్, తోటకూర వెంకట రమణారావు, దివ్వెల మధుబాబు, ఎర్రు వెంకయ్యనాయుడు, అమ్మిశెట్టి హరికృష్ణ, పసుపులేటి వెంకట నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
మా ఊరి దేవుడు మనసున్న మారాజు, పేదింటి బంధువు వంగవీటి రంగన్న, మా తోడై నిలిచాడు, మాకై పోరాడాడు, నీ ఊపిరి మా శ్వాసే వంగవీటి రంగన్న. గర్జించే సింహం నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. నీ బాట మరవని వాళ్ళు, నీ మాట వేదమనొల్లు, నీ ధైర్యం రోషం వీళ్ళు మోహను రంగన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. గర్జించే సింహము నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. నీ మాటే శాసనం, చూపుల్లో పౌరుషం, నువ్వు నడిచి వస్తుంటే శత్రువు గుండెలో భయం భయం.
వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి జనసేన పార్టీ ఆఫీసులో జన సైనికుల అభిమానుల మధ్యలో జరుపుకోవడం, దాంట్లో నేను కూడా పాల్గొనడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇలా వారిని గుర్తు చేసుకుని వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, మనోహర్ గారి ద్వారా ఆశయాలు ముందుకు వెళ్తాయని ఆశిస్తూ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
జోహార్ వంగవీటి.
స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మా నాయకులు Janasena party PSC chairman Shri Nadendla Manohar గారి సూచనల మేరకు ఈరోజు మన తెనాలి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో ఇవాళ వర్ధంతి సభని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వంగవీటి మోహన్ రంగా గారు ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడటం కోసం ఆయన చేసిన పోరాటాన్ని, ఆయన చేసిన త్యాగాల్ని ఒకసారి అందరూ కూడా స్మరించుకుంటూ రానున్న రోజుల్లో మనం ఏ విధంగా అయితే మన పార్టీ తరపున కానివ్వండి, మన నాయకుడు ఏదైతే పేదలకి అండగా నిలబడతాడో వాటిని అన్నింటినీ కూడా మన కార్యకర్తలకి, నాయకులకి దిశానిర్దేశం చేయడం జరిగింది. అట్లానే మీరు వంగవీటి మోహన్ రంగా గారి గురించి కనుక ఒకసారి తీసుకుంటే, రంగా గారు చనిపోతారని తెలిసి కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన అండగా నిలబడిన తీరు ఇవాళకి కూడా గుర్తు తెచ్చుకుంటున్నాం మనం అందరం కూడా. అంతేకాకుండా ఒక ఎమ్మెల్యేగా ఆయన నామినేషన్ వేసింది ఎక్కడి నుంచో మీరు అందరూ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆయన జైల్లో పెట్టారు. జైల్లో పెట్టి ఆయన్ని అంతమొందించడానికి ప్రయత్నం చేస్తూ ఆ తర్వాత దానికి ముందు జైల్లో పెట్టారు ఆయన్ని. ఆయనకి తెలుసు, జైలు నుంచి రిలీజ్ అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత కూడా ఆయన ప్రజల కోసం, ప్రజలకు ఏదైతే పేద ప్రజలకు పట్టాలు కావాలని చెప్పి పోరాటం చేశారో ఆ సందర్భంగానే ఆయన్ని తుదిమట్టించారు. మనం ఒక్కసారి ఆయన చేసిన పోరాటాన్ని మనం అందరం కూడా స్మరించుకోవాలి. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు, గత 2 దశాబ్దాల నుంచి కూడా ఏదైతే మీరు కలలు కంటున్నారో ఆ కలలు కంటున్న సామ్రాజ్యాన్ని మనం స్థాపించుకోలేకపోతున్నాం. దానికి కారణం కేవలం మనలో ఐకమత్యం లేకపోవటమే. మీరందరూ కూడా ఒకసారి ఐకమత్యంగా పోరాడండి. మీలో ఉన్న భేషజ్వాలని అన్నింటినీ పక్కన పెట్టి రంగా గారు మీలో ఒక స్ఫూర్తిని నింపారు. ఆ స్ఫూర్తిని మనం అందరం కూడా ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఉంది. అట్లానే రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నాదెండ్ల మనోహర్ గారిని తెనాలి నియోజకవర్గం నుంచి మనం అందరం కూడా ఖచ్చితంగా గెలిపించుకొని మనం ఏదైతే ఆశయం సాధించుకోవాలనుకుంటున్నామో రంగా గారి ఆశయాన్ని, దాన్ని మనోహర్ గారి ద్వారా, పవన్ కళ్యాణ్ ద్వారా మనం ఖచ్చితంగా సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన.
మనోహరం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ముందుగా తెనాలి నియోజకవర్గ జనసేన పార్టీ తరపున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి నేపథ్యం ఒక కుగ్రామం, కృష్ణా జిల్లాలో కుగ్రామం అయినటువంటి పమిడిముక్కల మండలం మంటాడ గ్రామం ఆయన నేటివ్ ప్లేస్. మీరు బందర్ వెళ్తున్నప్పుడు మన షుగర్ ఫ్యాక్టరీ దాటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దాటి వెళ్ళిన తర్వాత చూస్తే లెఫ్ట్ సైడ్న వంగవీటి మోహన్ రంగారావు గారి ఆయన సొంత నివాస గృహం ఈ రోజు కూడా ఉంటుంది. వాళ్ళ ఫాదర్ రైతువారి కుటుంబం, ఆయన రెండు ఎద్దులు పట్టుకొని ఆయన వేసిన చిత్రపటం ఈ రోజు కూడా ఆ ఇంట్లో ఉండుంటది. మీరందరూ కూడా ఇప్పుడు నా కృష్ణా జిల్లా వెళ్ళినప్పుడు ఉయ్యూరులో ఆ దాటి వెళ్ళేటప్పుడు రంగా గారి ఆయన సొంత ఇల్లుని మీరందరూ చూడాల్సిన కోరుతున్నాం. అలాగే మాకున్న అదృష్టం ఏంటంటే వంగవీటి మోహన్ రంగారావు గారు చందు పరమయ్య గారు చనిపోయినప్పుడు తెనాలి పట్టణం ఇక్కడ మొట్టమొదటిసారి రావడం జరిగింది. ఆ రోజు చిన్నపిల్లలు ఉన్న మేము పరమయ్య గారు చనిపోయినప్పుడు ఆ రోజు రంగా గారిని మేము మా కళ్ళతో మేము చూడటం జరిగింది. తర్వాత తోటకూర వెంకటేశ్వర గారి దగ్గరికి ఇక్కడ టెంబర్ డిపోకి రంగా గారు వచ్చున్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో కొల్లిపర్రలో మరి భారీ బహిరంగ సభ పెడితే ఆ రోజు కూడా రంగా గారిని చంపడానికి ఆ రోజు కూడా కొల్లిపర్రలో పొగబాంబులు వేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అట్లా ఒక 3 సార్లుగా వంగవీటి మోహన్ రంగారావు గారిని చిన్న వయసులోనే చూసిన అదృష్టం మాకు దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియపరచుకుంటున్నాను. అతి సామాన్య కుటుంబంలో జన్మించిన వంగవీటి మోహన్ రంగారావు గారు మరి విజయవాడలో కార్పొరేటర్గా ఎన్నికయ్యి అంచెలంచెలుగా ఎదిగి ఆయన విజయవాడ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నికైన విషయం మనందరూ తెలిసిన విషయమే. మరి ఏ ఆశయాల సాధన కోసం అయితే వంగవీటి మోహన్ రంగారావు గారు మరి మరణించారో ఆ ఆశయాల సాధన అభినవ వైతాళికుడిగా ఈ రోజున మన ముందున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరి ఏ పవన్ కళ్యాణ్ గారిని ఆయన్ని ఈ విధి విధానాలతోటి మరి ముందు నడుపుతున్న మార్గదర్శకత్వం వహిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఉమ్మడి శాసనసభాపతి అయినటువంటి మాజీ శాసనసభ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారికి కూడా మరి అందరం కూడా మనం రుణపడి ఉండాలి. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి ఈ తెనాలి పట్టణంలోనే ప్రజల్ని విడిచిపెట్టకుండా భార్యాభర్తలు ఇరువురు కూడా, మనోహర్ గారు మనోహరం గారు ఇరువురు కూడా ఈ ప్రజలతోనే మమేకమయ్యి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇద్దరు కూడా మరి తెనాలిలోనే ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ అధికారంలో ఉన్నా లేకపోయినా సరే మనందరికి అండదండలు అందిస్తూ ఇక్కడ ఈ విధంగా పార్టీని మరి బలోపేతం చేసేందుకు మరి అందరు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మరి రానున్న ఎన్నికల్లో 600 అయినా 106 అయినా ఏకాగ్రహారం బీడైనా ఈ ఆంధ్రప్రదేశ్ లో రానున్నది జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటట్టుగా మరి అందరు కార్యకర్తలు అందరూ కూడా మీరందరూ సంసిద్ధులై ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జోహార్ వంగవీటి మోహన్ రంగా, వర్ధిల్లాలి నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వం.
చాలామందికి ఆ రోజుల్లో విజయవాడలో డబ్బులు బిలుగా వెలిగినటువంటి నాయకుడు, పేదల పాలిటి పెన్నిది అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన విషయమే. ఎందువల్లంటే ఆకలి అన్ని ముందుకొచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి, అదేవిధంగా పేదవాళ్ళు చాలామంది నిరుపేదలు పెళ్లిళ్ళు చేసుకోలేనటువంటి వాళ్ళకి కానీ, ఇళ్ల స్థలాలు ఇళ్ల పట్టాలు లేనటువంటి వాళ్ళకి కానీ, ఈ కులము ఆ కులము నా కులము అనేది లేకుండా అన్ని కులాలకి అధిపతిగా కలిగినటువంటి నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే ప్రపంచవ్యాప్తంగా ఎతికితే మనకి తెలిసినటువంటి గొప్ప నాయకుడు ఎవడన్నా ఉన్నారంటే ఒక వంగవీటి మోహన్ రంగా గారని ఈ జనసేన పార్టీ మన పార్టీ కార్యాలయంలో గర్వంగా చెప్పగలను. మన పార్టీ అని ఎందుకంటున్నారంటే పేదల పార్టీ ఈ పార్టీ. పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఆశయ సాధనాలతో ఎంతో గొప్ప నిర్ణయం తీసుకుని ఆ రోజున ప్రజారాజ్యం పార్టీ, వాళ్ళ అన్నయ్య గారు అయినటువంటి చిరంజీవి గారు పెట్టినటువంటి పార్టీ, ఎంతోమంది దుష్ట శక్తులు అంతమొందించడానికి వచ్చినటువంటి కారణాల వలన ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ పెట్టడం జరిగింది. అదేవిధంగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా అండదండలతో మన నాదెండ్ల మనోహర్ గారు, మనం చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే నాదెండ్ల మనోహర్ గారు చాలా స్నేహపూర్వకంగా ఇద్దరు మిత్రులు అన్నట్టుగా జనసేన పార్టీని ముందుకు నడుపుతున్నారు. ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలుస్తున్నటువంటి నాదెండ్ల మనోహర్ గారికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందువల్లంటే చాలా గొప్ప నాయకుడు అవటం వల్లే ఆయన్ని మన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. అటువంటి నాయకుడు ఈ రోజున మన తెనాలి పట్టణంలో జనసేన పార్టీ తరఫున నిలబడుతున్న సందర్భంగా మనందరం కూడా కృషి చేసి జనసేన పార్టీకి విజయం చేకూర్చాల్సిందిగా కోరుతున్నాను.
మరి దాదాపుగా 1988లో మరి వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయినప్పుడు అనేక రోజుల పాటు కర్ఫ్యూ విధించారు. ప్రపంచవ్యాప్తంగా బీబీసీ ఛానల్లో ప్రముఖంగా ఆ వార్తను ప్రచురించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్ని, రాజకీయ పరిస్థితుల్ని ఎవరు కూడా ఆ రోజున కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధిష్టానానికి ఇక్కడున్న జరుగుతున్న పరిస్థితులు ఆయనకి రక్షణ కల్పించాలి, ఒక నాయకుడు, బలమైన నాయకుడు కాంగ్రెస్ పార్టీ వైపు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాడని ఒక సమాచారం ఎవరు ఇవ్వకపోవటం వల్ల ఆ రోజునన్న రాజీవ్ గాంధీ గారు ఎవరు వంగవీటి మోహన్ రంగా ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్లో అని ప్రత్యేకంగా మరి తెలుసుకోవడం జరిగింది ఆ రోజు గురించి. ఆ వార్తను కూడా బీబీసీ ఛానల్లో ఆ రోజున ప్రముఖంగా కూడా ప్రచురించడం జరిగింది. దాదాపు కొన్ని వారాల పాటు ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కర్ఫ్యూ ఉంచడం జరిగింది. అంత పోరాట యోధుని ఈ రోజు వరకు కూడా మనం ఆంధ్ర రాష్ట్రంలో మరి మనం చూడలేకపోయాం. ప్రస్తుతం ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం నేనున్నాను, నా గొంతుకు ఉంది అని ఒక పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. దయచేసి అందరూ గమనించాలి. పదే పదే చెప్తున్నాను అనుకోమాకండి. ఖచ్చితంగా ఆయన గొంతుని ఆంధ్ర రాష్ట్రం మొత్తం వినిపించాల్సిన బాధ్యత, రంగా గారి ఆశయాల సాధన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి అందరూ కూడా ఈనాడు నుంచి కూడా నడుము కట్టాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను.